చేవల నుంచి దేవునవల్లి, చేవల నుంచి 2 కిలోమీటర్లు.
ఎర్రగడ్డ market ఉందని ఎలా తెలుసు మీకు?
మాకు మేము చాలా రోజుల కూడా వస్తాం, చాలా రోజుల కూడా వస్తాం.
వస్తావు. వచ్చినప్పుడల్లా ఏం తీసుకుంటా ఉంటావు?
బలరం తీసుకుంటాము, దుడ్డేలు తీసుకుంటాం.
ఈ వారం
ఈ వారం 6 దుడ్డేలు తీసుకున్నాం. ఇవి 3, అవి 3.
అవి 3. ఎంత పడింది రేటు?
30,000 కోటి.
30,000. చోట ఎంత చెప్పారు రేటు? ఎంత చెప్పారు
2,50,000 చెప్పిండు. 2,50,000 చెప్పిండు.
మొత్తం?
మొత్తం 2,50,000 చెప్పిండు.
నువ్వు ఎక్కడి నుంచి అడిగినావు మరి? నువ్వు ఎంత రేటు నుంచి అడిగినావు?
మేము 1.50 నుంచి అడిగినాం. 1.50 నుంచి అడిగినాం.
లాస్ట్ ఎంత ఇచ్చినాడు?
అదే 1,80,000.
1,80,000.
1,80,000.
1,80,000.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
ఇవా 2 సంవత్సరాలు అయ్యి, 2 సంవత్సరాలు అయ్యి.
ఎన్ని సంవత్సరాలు సాదుకోవాలి?
ఇంకా 2 సంవత్సరాలు చదువుకోవాలి.
2 సంవత్సరాలు సాదుకోవాలి. జాగుందా మరి?
ఉన్నది
అంటే ఈ అగ్గు రేట్ అయినా ఇవి తీసుకున్న గేదెలు ఎక్కువ రేటు
మామూలు రేటు, మామూలు రేటు, ఎక్కువ రేటు కాదు, తక్కువ రేటు కాదు, మామూలు రేటు.
మార్కెట్ పర్లేదా?
మార్కెట్ పర్వాలేదు,
రైతులు వచ్చి తీసుకోవడానికి అనుకూలమైన మార్కెట్ అయినా?
బాగుంది, మంచిది.
బ్రోకర్లు ఎక్కువ చెప్తున్నారా రేట్లు? బ్రోకర్స్ ఎక్కువ చెప్తున్నారా?
బోకాలు రా, బోకాలు ఏం లేరు.
రైతు దగ్గరే తీసుకున్నారు.
రైతు దగ్గరనే తీసుకున్నాం మేము.
రైతు దగ్గర కాబట్టి తక్కువ రేటా?
రైతు దగ్గర కాబట్టి తక్కువ రేటు. మేము బోకరు ఏం పెట్టలేము.
ఇంకెన్ని తీసుకుందాం అనుకున్నావు?
ఏమో చూస్తాం,
ఇవే తయారైనాయి ఇప్పుడు.
ఆ రైతు తయారైనా చూస్తాం.
ఇచ్చాడు ఇచ్చాడు.
మొత్తం ఎన్ని పెడదామని ప్లానింగ్? ఎన్ని తీసుకుందామని?
తీసుకుందాం, ఓ 7 తీసుకుందామనే ప్లాన్.
అన్నా ఎన్ని తీసుకున్నావు అన్నా ఈరోజు మార్కెట్లో?
ఆరు తీసుకున్నామన్నా.
మార్కెట్ ఎలా తెలుస్తుంది మీకు?
మాకు పోయినసారి వచ్చినాం ఇక్కడ ఒకసారి. అదే మా దగ్గర కొన్ని ఉన్నాయి దూడెలు, ఇంకా కొన్ని తీసుకుందామని వచ్చినాం.
అంటే స్టార్టింగ్ ఎట్లా చెప్పారు రేటు చెప్పడం?
రేటు 35 చెప్పారు
20 మేము స్టార్ట్ చేసాం.
35 చెప్పినారు ఒకటే.
ఒకటి.
ఏ బ్రీడ్ చెప్పారన్న?
రింగు జాపరా
జాప్రా
రింగు అన్నీ కలిపి ఉన్నాయి,
ముర్రా అన్ని నిన్న కలిసినాయి, కలిపినాయి.
కలిపి ఉన్నాయి.
అన్నీ కలిపి ఉన్నాయి, 3 రకాలు.
మిన్ని ఉన్నాయి, జాప్రా ఉన్నాయి, హర్యానా రింగ్,
మంచి బీడు అన్ని కలిసినాయి,
హర్యానా అన్ని బ్రీడ్లు ఉన్నాయి.
హర్యానా రింగ్.
అన్ని కలిసినాయి, మిస్సింగ్ ఉన్నాయి,
మూడు రకాల బీళ్ళు ఉన్నాయి. అన్ని రింగులు మంచి బీళ్ళు ఉన్నాయి.
అన్ని మంచి బీపర్ ఉన్నాయి.
ఎన్ని సంవత్సరాలు సాదుకోవాలి?
రెండు సంవత్సరాలైనా చదవచ్చు, లేకపోతే మళ్ళీ మంచిగా మనం తయారు చేసి మళ్ళీ డబ్బులు ఎక్కువ చేసి కూడా అమ్ముకో.
తయారు చేస్తే అట్లా
ఇంకా 2 years అయితే ఎంత రేటుకి అమ్ముకోవచ్చు?
ఒక్కొక్కటి
మామూలుగా ఒక 6 నెలలు అయితే కూడా 10,000 ఎక్కువ కాడికి అమ్ముకోవచ్చు.
10,000 ఒకటి ఎక్స్ట్రా పెట్టి.
6 నెలలు, 6 నెలలు.
ఎక్స్ట్రా పెట్టి.
సేవ చేస్తాం మళ్ళా
అంటే జాగుందా?
ఉంది.
ఫుల్ ఉంది.
ఎన్ని తీసుకున్నావు మొత్తం టోటల్?
టోటల్ 6 తీసుకున్నాం.
6 తీసుకున్నారు. ఇంకా ఇంకెన్ని?
ఇప్పుడు ఏం తీసుకోము, ఇక 6 కాడికి సార్.
చాలు.
ఇంటికాడ ఉన్నాయి, ఇంటికాడ ఉన్నాయి.
ఉన్నాయి, ఇంటికాడ ఉన్నాయి, ఇంటికాడ ఉన్నాయి.
ఇంటికాడ
ఇంటికాడ నుండి.
ఇంకా 10 ఉన్నాయి ఇంటికాడ.
అంటే బర్రెలు ఎక్కువ రేట్లు చెప్తున్నారా?
బర్రెలు ఎక్కువనే ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి. చెప్పుడు ఎక్కువ చెప్తారు. ఇక జర తెలిసి చూసుకుంటే వస్తుంది మంచిగా.
అంటే బ్రోకర్స్ ఎక్కువ చెప్తున్నారా రేట్లు?
వాళ్ళు చెప్పేది ఏముంటుంది కానీ పొందనీకే చూస్తారు అంతే.
మన మీద ఆధారపడి ఉంటుంది. ఏం సరే
కొనేటోళ్ళ మీద ఉంటుంది.
ఇప్పుడు మాల్ మీదకి వెళ్ళి మనం పెట్టేది అయితే
70-75 చెప్పండి, వాళ్ళు లక్ష చెప్పండి, 70-75 బర్రె వస్తుంది ఆల్రెడీ.
మాల్ మీదకేని
అది
మన మీద కాన్ఫరెన్స్ ఉంటుంది అంతా.
ఇది 30,000 పెట్టాలి,
ఓకే ఓకే,
సైడ్
ఇది 30,000 పెట్టాలని ఎలా తెలుస్తుంది నీకు?
కన్ఫర్మ్గా తెలిసిపోతుంది ఆల్రెడీ.
అయితే మామూలుగా మనం అమ్ముతున్నాం,
మాల్ మీదకేని
కటింగ్లో వస్తే 35 వేలు.
కొంచెం తెస్తున్నాం కదా, మనకు అనుభవం ఉంది. అయితే మనం చేను దగ్గర అమ్ముతాం, కొనుక్కుంటాం, అట్లా అని అనుభవం
తెస్తాం కాబట్టి
బ్రోకర్ చేస్తాం మానవ
అంటే ఇది పెద్దదైన తర్వాత ఎన్ని లీటర్లు పాలు ఇవ్వచ్చు?
ఇస్తుంది. పూటకు ఒక 5, 4 అయితే పక్క.
పొద్దుగాల పొద్దు
10,000.
అట్లా
ఇంకా ఎన్ని పెడదామని టోటల్గా మొత్తం?
టోటల్గా మనం ఒక 30 తీసుకుందామని అనుకున్నాము. 11 ఉన్నాయి ఇంటి దగ్గర. ఇప్పుడు ఒక 6 తీసుకున్నాం.
ఇప్పుడు ఒక 6
ఇంకో ఈ వారం అగ్గుండి రేటు
ఇక ఏమో నిన్న మొన్న రాలేమేమో, చాలా రోజులే రాక.
అగ్గనే
పోయిన వారం రాలే మేము.
వారం వారం వస్తే తెలుస్తుంది.
వారం వారం
వారం వారం ప్రతి వారం వస్తే తెలుస్తుంది.
వారం వారం వస్తే తెలుస్తుంది రేట్లు ఎట్లుంటాయి.
ఏమున్నా ఒక 2000 అటు ఇటు, ఒక 2000 తక్కువ ఎక్కువ అంతే.
అంతే
అంతే.
అంతే.
అంతే, ఏం మోసం లేదు ఇక్కడ. మంచిగా బయట మంచి బజార్ ఇది.
ట్రాన్స్పోర్ట్
ట్రాన్స్పోర్ట్ ఇప్పుడు తీసుకోవాలి బండి.
ఇంకా మాట్లాడలేదు.
విలేజ్ బట్టి ఉంటుంది సార్ డీజిల్.
ఏడ పోవాలి?
చేవల
చేవెళ్ళ చేవెళ్ళ
చేవల విలేజ్ విలేజ్ బట్టి ఉంటుంది.
ఓకే.
ఇక పెట్రోల్ డీజిల్ నీకు తెలియదా సార్?
అంటే ఇవి ఇంకా 2 years ఆగుకోవాలంటే మీరు ఏం పెట్టాలి?
అక్కడ పచ్చి మేత ఉంటుంది, మామూలుగా మేపుతాం చేలాల. తక్కువ ఖర్చు ఉంటుంది.
చేవల తిండి
ఇప్పుడు ఇటుకు ఎక్కువ ఖర్చు ఉండదు.
కాలు కొల్ల జాగాలు
వరిగడ్డ ఉంటుంది,
దానా పెట్టుడు
ఇచ్చిపోతుంది వీడియోలు గిడియోలు
పిడిచి కడితే మేస్తాయి,
అవన్నీ లేవు ఇక.
వీడియోలు గిడియోలు అంతా కొల్లు ఉంటుంది.
అదే డైరెక్ట్ బర్రె అయితే
పరి అయితే దానా పెట్టాలి,
దానా గిట్ట
దాన పెట్టుడు ఉంటుంది.
మేత వేయాలి, టైం టైం అన్నీ మెయింటైన్ చేయాలి. ఇదైతే అవసరం లేదు, ఇక మేత వేసేస్తే కథం.
వీటికి ఏం పెట్టాడు అవసరం లేదు. ఇడవాలే ఇలా కొట్టాలి, మేస్తాయి.
అంతే.
నీళ్ళు తాగితే వస్తాయి, కట్టేసుకోవాలి అంతే.
మరి దీని తగ్గట్టు ఒక బుల్లి తీసుకున్నావా?
పోతు
ఉంది, ఉంది
పోతు
పోతు పోతు
మన దగ్గర ఉంది అక్కడనే.
చేను దగ్గర ఉంది.
చేను దగ్గర. అంటే అన్ని రకాల బ్రీడ్లు ఉన్నాయి అక్కడ.
అన్ని రకాలుగా వస్తాయి సార్, ఎలాంటి మోసం లేదు ఇక్కడ.
అన్ని రకాలు ఉన్నాయి,
ఈ రైతే రాజులాగా వీడు మంచిగా ఉంది వీడు.
రైతు రైతులు వచ్చి తీసుకోవటానికి ఎర్రగడ్డ అనుకూలమైన మార్కెటేనా?
వాళ్ళ వల్లే ఉన్నాయి
అనుకూలమే.
రైతులు వచ్చి తీసుకోవచ్చు.
వాళ్ళకి నచ్చనప్పుడు ఊరుకుంటారు, ఏముంది.
అంతే. వాళ్ళు గిట్టుబాటు అయితే తీసుకుంటారు.
నువ్వు మార్కెట్ పోతావు సార్, నీ ఇష్టం ఉన్న బట్ట తీసుకుంటావు నువ్వు, అట్లా ఉంటుంది. ఈడ మోసం ఏం లేదు.
ఇప్పుడు అక్కడ అవి 40 చిల్లర పోయినాయి.
అవును చూసినావు
కాబట్టి
ఇంకా అవి పెద్దవా?
పెద్ద ఉన్నాయి కాబట్టి జర గట్టి ఉన్నాయి కాబట్టి ఎక్కువ
పెద్దగా
ఎక్కువ ఉన్నాయి,
రేటు
ఎక్కువ రేటు.
ఎక్కువ రేటు.
మేము కూడా అడిగినాము, అడిగినంత 40 కూడా అడిగినాము, ఇయ్యలేడు.
మాల్ మీదకే రేటు, మాల్ మీదకే రేటు
మాలు పెట్టి అది అట్లా అంతే.
అంతే
అట్లా.
మాలు పెట్టి రేట్లు ఉన్నాయి.
అంతే అంతే.
ఇప్పుడు రెండు అంగులు ఉన్నాయి, ఈ అంగు ఈ రేటు అవుతుంది, ఈ రంగు
అట్లా చాలా పడుతుంది. మళ్ళీ యూట్యూబ్లో
అట్లా.
పోతీరు ఉంటుంది.
ఉంటే రైతు రాజు కొడితే మా యూట్యూబ్ కరెక్ట్ రావాలి. నువ్వు చాలా చేస్తాను.
ఓకే ఓకే.
సండే రోజు మార్కెట్లో మేము సంతలో కస్టమర్కి మేము ఉన్నాం ఆల్రెడీ.
ఓకే
మా అన్న యథార్థంగా ఇప్పిస్తాం మేము పీటర్ మేము
వాళ్ళు మెడిటరు
అట్లా
ఆల్రెడీ
తెలుసు తెలుసు
మేము కరెక్ట్ మాట్లాడతాం సార్. ఉన్న మాట ఒకరోజు పోవడం కాదు మేము.
అవు అదే వస్తాను కదా,
మన టీవీలో వస్తాయి
ఏడున్నావు?
తెలుసు నాకు.
ఉండాలి సార్, తప్పైంది ఏముంది.
హలో,
మనం తప్పు చేస్తా వాళ్ళకి తప్పు చేయొద్దు.
అది.
తెలిసి ఆయన కస్టమర్ 10 రూపాయలు తగ్గి చేస్తే మనకే సేపు చేసిపోతాం.
అంతే.
మళ్ళీ ఒకసారి కస్టమర్ ఫోన్ చేస్తారు.
మళ్ళీ ఒకసారి వచ్చినాడు వస్తుంది దగ్గరికి.
బ్రీడ్ మంచిగుంటే 1000 రూపాయలు ఎక్స్ట్రా పెట్టవచ్చా?
పెట్టొచ్చు.
దానికి ఏం లేదు.
అయితే కాకపోతే బర్రె అక్కడ ఊర్లలో ఇంకా కొంచెం తక్కువ దొరుకుతాయి,
సరే.
ఇది సిటీ కదా,
ఊర్లల్లో తక్కువ దొరుకుతాయి ఇంకా.
అంటే చిలక బర్రెలు ఉంటాయి.
అన్ని రకాలు ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడు బర్రె బాగున్నప్పుడు బర్రె బ్రీడ్ అదే వస్తుంది కదా ఇక.
అదే బీడు వస్తుంది తల్లి.
చూడాలి. ఊరాడి
లక్షణాలు.
ఇప్పుడు చిన్న బర్రెలు ఎవరు మేపుతలే, అంత పెద్ద.
రమణ ఇచ్చేసేయి సార్, పడు
ఓకే, సరే, మంచిది.
తీసుకో రవాణా.
రైట్.
మేము ఉయ్యూరు.
ఈరోజు ఎర్రగడ్డ ఫస్ట్ టైం రావటం?
ఫస్ట్ టైం
ఎలా తెలిసింది మార్కెట్?
యూట్యూబ్ చూసి చూసాం.
మాదేనమ్మా. మరి ఈరోజు ఎన్ని తీసుకున్నారు మీరు?
ప్రజెంట్ ఒకటి తీసుకున్నాం.
ఒకటి తీసుకున్నారు. ఎంత చెప్పారు సార్?
1,10,000.
1,10,000. ఎంతకు అడిగారు? ఎక్కడి నుంచి అడిగారు?
75 నుంచి
ఎంతగా లాస్ట్కి ఎంత ఇచ్చారు?
85.
85 ఇచ్చారు. పాడిదా? ఎంత ఇస్తుంది అన్నారు పాడి?
4 లీటర్లు ఇస్తుంది పూటకి.
రోజుకి 8 లీటర్లు గ్యారంటీ చెప్పారా? ఏ బ్రీడ్ చెప్పారు? బ్రీడ్ ఏది?
హర్యానా హర్యానాది.
హర్యానా. మరి ఎర్రగడ్డ అంటే సూడి గేదెల మార్కెట్ ఫేమస్ కదా,
మేము సూడే సూడు ఇంకా 50-50 సూడని తీసుకున్నాం అన్న. 50-50 ఛాన్స్
ఎన్ని నెలలు సూడని చెప్పారు మీకు?
3 నెలలు
3 నెలలు అంటే కన్ఫామ్ ఉండదు. ఇంకా చెక్ చేయించారా మరి?
చేయించాం. కానీ ఇంకా 4 రోజులు ఆగి చెబుతామన్నారు.
ఇంకా తీసుకుంటారా ఈ వారం?
చూస్తాం ఇంకోటి చూసి.
అంటే బ్రోకర్లు ఎక్కువ చెప్తున్నారా రేట్లు?
లేదు లేదు, రీజనబుల్గానే ఉంది.
వర్షాకాలం తక్కువ రేట్లా?
లేదు, నాకైతే రీజనబుల్గానే అనిపించింది.
అంటే మీ ఊరైతే ఎంత పడుతుంది రేటు?
అక్కడ లేవు, కటింగ్ వెళ్ళిపోతున్నాయి మెయిన్ గేదెలు. అది వచ్చింది. రైతు వారి మేపేవాడు లేడు.
మీకు ఎన్ని ఉన్నాయి బర్రెలు?
ఇంటికాడ 2 ఉన్నాయి, ఇది ఒకటి,
ఎన్ని ఉన్నాయా? ఇంకా ఎన్ని తీసుకుందామని ప్లాన్?
ఇంకోటి తీసుకుంటాం
ఈ వారం తీసుకుంటారా, వచ్చే వారం వస్తారా?
ఈ వారం.
సూడిదా పాడిదా?
చూడు చూడుదే.